అందరికీ నమస్కారం ఏదైతే మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు చేసిన వ్యాఖ్యల మీద ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మరి అతను ఆ సమా తను ఏర్పాటు చేసిన సమావేశంలో అభివృద్ధి పనులు ఆగిపోయినాయని చెప్పేసి తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది ఆయనకు అర్థం అవ్వట్లేదు ఆగినాయి అభివృద్ధి పనులు కాదు తన ఇంటికి రావాల్సిన కమిషన్లు ఆగిపోయినాయి మేము గతంలో చెప్పినా నువ్వు చేసేటి అన్ని కమిషన్ల మీద నీ పని నువ్వు పనిచేస్తూ కమిషన్ల మీదనే నీ ఇల్లు గడుస్తుంది అని చెప్పి గతంలో అనేక సార్లు మేము చెప్పినాం ఇవాళ నీ ఇంటికి రావాల్సిన కమిషన్లు ఆగిపోయినాయి కాబట్టి అభివృద్ధి పనులు ఆగిపోయినాయని నువ్వు భ్రమపడుతున్నావు ఇవాళ మా నస్పూర్ మున్సిపాలిటీకి రా ఎక్కడ ఏ పని ఆగిందో చూపెట్టు అన్ని పనులు బాధ్యతగా సిన్సియర్గా మా ప్రేమసాగర్ రావు గారు అన్నీ కూడా తన మీదేసుకొని అన్ని పనులు కూడా ఒక అంటే ఒక పని మొదలు పెడితే ఎక్కడ కూడా ఎండవద్దని ఒక ముఖ్య ఉద్దేశంతో అన్నీ పూర్తి సమీక్షించిన తర్వాతనే ఆ పనుల్లోకి వెళ్ళి అక్కడ పనిచేస్తున్నావు అంతే తప్ప నువ్వన్నాడు పనులు ఆగిపోయినాయి కాంగ్రెస్ వాళ్ళు అభివృద్ధి పనులు కట్టుకుంటు అని ఇష్టమని మాట్లాడుతున్నావు ఆ మాట సరైనది కాదు ఇవాళ ఏదైతే నస్పూర్ మున్సిపల్లో ఇప్పటికి నాలుగు సంవత్సరాలు అయింది ఖచ్చితంగా రానున్న రోజుల్లో నస్పూర్ మున్సిపల్ లో ఎన్ని అవినీతి అవినీతి అక్రమాలు జరిగినావు లెక్కలతో సహా నీకు ముందట పెడతాం అందులో నీకెంత వాటా వచ్చింది నీ కొడుకు ఎంత వాటా తీసుకున్నాడు నీకుంది నీ కింద ఉన్న నాయకులు ఎంత తీసుకున్నారు అనేది మేము అన్ని కూడా లెక్కలతో పెడతాం చిన్న ఉదాహరణ నీ సొంత ముఖ్యమంత్రి మీ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇదే నస్పూర్ మున్సిపాలిటీకి మీ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఒక ప్రైవేట్ వెంచర్కు దారిచ్చి అందులో కనీసం ముప్పై నుంచి నలభై లక్షల రూపాయలు లంచం లంచం కింద తీసుకున్న నువ్వు నీ నాయకులు అందరు కలిసి ఖచ్చితంగా ఈ లెక్కలు ఈ ఆధారాలు అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి ఇంకోసారి మా నాయకుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఈ లెక్కలన్నీ కూడా ప్రజల ముందు పెట్టాల్సి వస్తుంది నిన్ను మంచిన తిరగకుండా చేస్తాం మేమైతే ఎందుకంటే ఒక పని నడుస్తుంది అన్ని పనులు కూడా అవుతాయి కాకపోతే గారు గెలిచి కనీసం అరవై రోజులు కూడా పూర్తి కాలేదు నీకు ఇప్పటికి ఇప్పుడే అన్ని పనులు కావాలంటే ఎక్కడ కూడా నువ్వు ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు చేసినావు కదా అసలు మాకు పని లేకుండా చేయాలి నువ్వు నువ్వు నిజంగా ఇరవై సంవత్సరాలు గెలిచి నువ్వు నిజంగా ఇరవై సంవత్సరాలు ప్రజల్లో ఉన్నావు అయితే ఇవాళ గెలిచిన మా ఎమ్మెల్యే గారికి అసలు పనే ఉండదు మరి నువ్వు ఎందుకు పని చేయలేకపోయినావు నీ సాధకణతనం వల్లనే నీకు పని చేయలేకపోయినావు నీ గవర్నమెంట్ ఉన్నా కూడా నీకు సరైన ఫండ్ రాలేదు ఇవాళ మా ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో కొట్లాడి మాట్లాడి అనేక ఫండ్ ఫండ్ల రూపంలో తీసుకొస్తుండడు కోట్లాది రూపాయలను మంచిరాలకు తీసుకొస్తుడు మేము నిజంగా మా మా ఎమ్మెల్యే గారి మీద మాకు విశ్వాసం ఉంది నమ్మకం ఉన్నది నువ్వు ఇరవై సంవత్సరాల్లో చేయలేనటువంటి పాలనను ఖచ్చితంగా నీకు ఈ ఐదు సంవత్సరాలు చూపించుతాం అలా అలాగలగా చూపించినట్లయితే మేము నెక్స్ట్ ఎలక్షన్లో మేము పాల్గొన్నాం మా ఎమ్మెల్యే గారు ఇది వరకే చెప్పిండు ఐదు సంవత్సరాలలో ఈ మంచిరాలు అభివృద్ధి చేస్తా చేయకుంటే నేను ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయని అని చెప్పేసి మొన్న జరిగినటువంటి ఎలక్షన్ చెప్పిండు ఖచ్చితంగా మేము ఆ మాట మీద నిలబడుతున్నాం ఆ మాట మీద పనిచేస్తున్నాం చిన్న ఉదాహరణ మొన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఒక విద్యాశాఖకు విద్యాశాఖ వారితో సమీక్ష సమీక్ష నిర్వహించిండు ఆ సమీక్షలో నీ అప్పుడు ఉన్నటువంటి విద్యా అధికారులే ఆ అధికారులు ఒకసారి ఒక రిపోర్ట్ ఇచ్చిరు నీ దగ్గర రిపోర్ట్ లేకపోతే మా మా ఆఫీస్ నుంచి నీకు ఒక రిపోర్ట్ పంపిస్తాం కనీసం పిల్లలు కూర్చోనీకి అక్కడ కుర్చీలు లేవు బెంచీలు లేవు తాగనీకి నీరు లేదు పిల్లలు పోదామంటే బాత్రూమ్ లేదు అంటే నీ పరిపాలన నీ యొక్క నీ నువ్వు చేసినటువంటి పరిపాలన ఆ విధంగా ఉన్నది కాబట్టి మాజీ అయ్యారు మీరు మీరు ఇంటికే అయ్యారు ఇక నీ కమిషన్లు వస్తాయని అయితే మర్చిపోరు ఆ పద్ధతి నుంచి బయటికి రాండి ఇంకా కమిషన్లు వస్తాయని అనుకుంటారు కావచ్చు ఏ కమిషన్లు కూడా రావు కమిషన్ల మీద దందా చేయాల్సిన అవసరం మాకు లేదు ఖచ్చితంగా రానున్న రోజుల్లో నిస్వార్థంగా నిజాయితీగా పరిపాలన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఇవాళ సార్ కూడా ఒకటే ఒకటే ఎమ్మెల్యే గారు కూడా ఒకటే పని మొదలు పెట్టుకున్నారు ఖచ్చితంగా ఈ రానున్న వేసవి కాలంలో ట్యాంకర్ ద్వారా ఎవరికి కూడా నీరు అందద్దు ఖచ్చితంగా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందాలని ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని మేము చూస్తాం ఒకవేళ ట్యాంకర్ కనుక నడిచినట్లయితే మేము నిజంగా ఓడిపోయినామని ఒప్పుకుంటాం ఖచ్చితంగా త్రాగునీటికి సంబంధించినటువంటి పని అన్ని వార్డులలో అన్ని అన్ని మండలాల్లో పని సజావుగా జరుగుతుంది నీవు నీ నువ్వు అనవసరంగా మాట్లాడి నీ విలువను తగ్గించుకోకు ఇప్పటికే ఓడిపోయినందుకు నీ విలువ అయింది ఇక ఇంకా కూడా నీ విలువను తగ్గించుకోకు నువ్వు రిటైర్డ్ అయినావు కాబట్టి రిటైర్డ్ అయ్యి సపోడేకి ఇంట్లో కూర్చో ఇంత ముందు మా అన్నట్టు ఏమన్నా మంచి సలహాలు ఉంటే ఇక్కడ ఏదైనా అభివృద్ధి చేసే విషయంలో నీ సలహాలు మంచి సలహాలు ఉంటే చెప్పు కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊకొదులే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకో